థౌజండ్ రూపీస్కే two plus two offer four sarees అందిస్తున్నారు రీటైల్ ప్రైస్లో. అలాగే ఆ గోల్డ్ ప్రింట్ లైన్స్ కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. saree ఓపెన్ చేయకముందు మనకు తెలియదు, కానీ ఓపెన్ చేశాక saree గొప్పతనం అనేది కొన్ని sarees తెలుస్తాయి, డిగ్నిఫై తెలుస్తుంది. జకార్డ్లోనే బోర్డర్ కానీ saree కానీ ఎంతో లుక్ ఉంటుంది. ఈ విధంగా saree వస్తుంది. ఈ గంగాపట్టు sarees చాలా టెక్నికల్గా తయారవుతున్నాయి, ఎందుకంటే ఇంత లో బడ్జెట్లో ఒక అద్భుతమైన ఆవిష్కరణలా కనిపించే ఈ sarees అన్నీ కూడా గోల్డ్ ప్రింటు, అలాగే లబ్బర్ ప్రింటు గోల్డ్లో కూడా ఎంత అందంగా చూడొచ్చు మనం saree. మనం చూస్తున్న ఈ రంగీల నారా chiffon saree ఎంత అద్భుతంగా మనం చూడొచ్చు. చూడండి, కింద బార్డర్ మొత్తం జరీతో వచ్చింది, టోటల్ పైనంతా saree అంతా కూడా ప్రింటెడ్గా వచ్చింది. అలాగే saree బ్లౌజ్ చూసినట్టు జుమ్ముచి శారీస్లో కూడా చాలా రకాలు వచ్చాయి మార్కెట్లో, చాలా వెరైటీలు వచ్చాయి. అయితే మీకు ఒకటి లో ప్రైస్లో, ఒకటి హై ప్రైస్లో రెండు చూపిస్తాను. పళ్ళు లైన్స్తో saree అంతా ఇటువంటి డిగ్నిఫైతో, బ్లౌజ్ చూసుకుంటే simple zari. Welcome to Maharani Fashions. ఇప్పుడు మనమున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటలో. మీ అందరికీ తెలిసిందే, మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటలో కూడా మన ఫ్రాంచైజీ ఉంది. అలాగే ఈ ఫ్రాంచైజీలో కూడా ఏమేమి వెరైటీలు ఉన్నాయో మీకు అంటే ఈ దసరా దీపావళి పండుగ సందర్భంగా వెరీ వెరీ స్పెషల్ ఆఫర్స్ని మీకోసం తీసుకొచ్చాము. ఆఫర్స్ అన్నీ కూడా మీకు తెలియజేయడం కోసం మనం సదాశివపేటకు వచ్చేసాము. అయితే సదాశివపేటలో ఉన్న ఆఫర్స్ అన్నీ మీరు చూస్తున్న ఈ sarees అన్నీ కూడా, ఈ బయట తగిలించినటువంటి ఈ sarees కానివ్వండి, ఇక్కడున్న sarees కానివ్వండి, గోల్డ్ ప్రింట్ sarees కానివ్వండి, ఏ చీరైనా సరే మార్కెట్లో four ninety five, three ninety five, two ninety five వరకు సేలింగ్ నడుస్తుంటే ఇక్కడ మటుకి కేవలం థౌజండ్ రూపీస్కే two plus two offer four sarees అందిస్తున్నారు రీటైల్ ప్రైస్లో. రిటైల్ ప్రైస్లో ఇంత అందమైన చీరలు వెయ్యి రూపాయలకు అందిస్తున్నామంటే అది కేవలం మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేట మాత్రమే. అంతేకాదు హోల్సేల్గా బల్క్గా కావాలంటే సిక్స్ పీసెస్ కానీ, టెన్ పీసెస్ కానీ, ట్వంటీ పీసెస్ కానీ హోల్సేల్ ప్రైస్కే తప్పకుండా అతి తక్కువ ధరకే మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే chiffon sarees కూడా మన కళ్ళ ముందు చూడండి. ఈ chiffon sarees మొత్తం టోటల్ మీరు చూస్తున్న ఈ కట్టలు కట్టలు కట్టిన ఈ chiffon sarees అన్నీ కూడా మేము ఇక్కడ అందిస్తున్న ప్రైస్ యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ టూ ఫిఫ్టీ ఉంటే థౌజండ్కి త్రీ ప్లస్ టూ ఆఫర్, అంటే వెయ్యికి మూడు చీరలకి రెండు చీరలు, మొత్తం ఐదు చీరలు chiffon చీరల ఆఫర్ అందిస్తున్నాము. అంతేకాదు రీ రీసెంట్ డిజైన్స్ ఎప్పటికప్పుడు కూడా ఎప్పటికప్పుడు కూడా డిజైన్స్ రీచ్ అవుతున్నాము, ఫ్యాషన్స్ని అందుబాటులో అందిస్తున్నాము. మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో ఎంట్రీ అవ్వ అయ్యేటప్పుడే మీకు అర్థమైపోతాయి. ప్రతి కొత్త వెరైటీని తక్కువ ధరకు అందిస్తూ ఇటువైపు వెయ్యికి నాలుగు, ఇటువైపు వెయ్యికి ఐదు అందిస్తున్నాము రిటైల్గా. అలాగే హోల్సేల్గా కావాలి అంటే వీటి ప్రైజెస్ మీకు తెలుసు, చాలా చాలా తక్కువ ధరల్లో ఎక్కువ నాణ్యతగా మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో ఎంట్రీలో ఉన్నటువంటి ఈ బెస్ట్ ఆఫర్స్ మీకోసం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో అనేక ఫ్రాంచైజీలు ఉండగా ఇప్పుడు మనం ఉన్నటువంటి షాప్ సదాశివపేట. సదాశివపేటలో ఎన్నెన్నో ఆఫర్లు, అలాగే వచ్చే పండుగలు చాలా పెద్ద పండుగలు, దసరా దీపావళి పండుగ సందర్భంగా చాలా చాలా బెస్ట్ వెరైటీ sarees మనకోసం సిద్ధంగా ఉన్నాయి, వెరైటీ సిద్ధంగా ఉన్నాయి. ధరలు, నాణ్యత, క్వాలిటీ చూడండి. ఇంత తక్కువ బడ్జెట్లో మన సదాశివపేటలో ఇంత తక్కువ ధరల్లో హోల్సేల్గా అందిస్తున్న ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్. రండి, విచ్చేయండి, చూద్దాం ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అయితే మా అడ్రస్ ఇక్కడ సదాశివపేటలో తెలియాలి అంటే గూగుల్లో సెర్చ్ చేయొచ్చు మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేట అని. అలాగే సదాశివపేట మెయిన్ రోడ్, దీన్ని శాస్త్రి రోడ్ అంటారు. ఇక్కడ మీరు కనుక శాస్త్రి రోడ్కి వచ్చినట్లయితే మన షాప్ మీకు కనిపిస్తుంది. అలాగే గూగుల్లో కూడా మీకు మ్యాప్ మనం క్రియేట్ చేసి పెట్టాము, చూసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రండి. ఈసారి దసరా దీపావళి పండుగ సందర్భ పండగలని చాలా గ్రాండ్గా, ఆడంబరంగా, సంబరంగా జరుపుకుందాం, అతి తక్కువ ధరల్లో, ఎక్కువ నాణ్యతలో. ఇప్పుడు మనమున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్లోని సదాశివపేటలో. సదాశివపేటలో ప్రతి ఒక్క వెరైటీ కూడా మీకోసం సిద్ధంగా ఉంది. చూసేద్దాం, మరెందుకు ఆలస్యం. ధరను, క్వాలిటీని గమనించండి. మనం చూడబోయే మొట్టమొదటి ఐటమ్ చాలా క్లాసికల్ ఐటమ్ ఇది మనం చూస్తున్న ఐటము. అలాగే zari six pieces six colours combinations ఉన్నటువంటి sarees మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇంత అద్భుతమైనటువంటి sarees కి జరీ, ఒరిజినల్ జరీ, ఇది ప్రింటెడ్ కాదండి, ఒరిజినల్ జరీతో ఉన్నటువంటి sarees ఇవి మనం ఇప్పుడు చూస్తున్నాము. అలాగే ఈ శారీకి పళ్ళు నేను మీకు చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఇంత తక్కువ ధరల్లో ఎక్కువ నాణ్యత, అలాగే మంచి మంచి sarees మీకోసం ఈ sarees మనం చూడొచ్చు. చూడండి ఎంత బాగుంది saree. ఈ saree market price four ninety five rupees selling నడుస్తుంటే మీకోసం ఈ శారీని నేను అందించే ప్రైస్ కూడా మీకు తెలియజేస్తాను. సదాశివపేటలో బెస్ట్ ఆఫర్ ఈ saree మీకోసం అందిస్తున్నాము. యాక్చువల్గా ఒక్క saree cost four ninety five rupees ఉంది. మనం బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, చక్కటి బ్లౌజ్, అలాగే బ్లౌజ్ కూడా జరీ చూసుకోవచ్చు. ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉన్న ఈ శారీని ఈ దసరా దీపావళి సందర్భంగా, ఫెస్టివల్ సందర్భంగా ఒక చీర ఫోర్ నైంటీ ఫైవ్ కొన్న వాళ్ళకి మళ్ళా మరొక saree ఉచితంగా అందించబోతున్నాము. అంటే టూ ప్లస్ టూ, రెండు చీరలు తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి నాలుగు చీరలు బెస్ట్ ఆఫర్. అది కూడా ఈ దసరా దీపావళి సందర్భంగా ఈ బెస్ట్ ఆఫర్ మీకోసం. త్వరపడండి. ఈ ఆప్షన్ ఎంత త్వరగా వచ్చి షాపింగ్ చేసుకుంటారో వాళ్ళ కోసం ఒక్క చీర ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటే నాలుగు చీరలు నైన్ నైంటీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో. మనం చూడబోతున్నాము ఈ వీడియోలో మరొక variety light weight Laila silk. ఈ లైలా సిల్క్ గొప్పతనం ఏంటంటే లైట్ వెయిట్లో హెవీ లైట్ వెయిట్ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ మ్యాచింగ్ మనం చూడొచ్చు. One two three four five six seven seven colour మ్యాచింగ్స్తో మనకి sarees వస్తాయి. అట్లాగే బ్లౌజ్ కూడా ఎంత బాగుందో కూడా మనం చూడొచ్చు. అద్భుతమైన వర్క్ బ్లౌజ్, అలాగే వాటికి కూడా చక్కటి బుడ్డిస్ ఉన్నాయి, కుందన్స్ ఉన్నాయి. ఈ saree ఎలా ఉంటుందో ఒక్కసారి మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చీరలు కొనేటప్పుడు, షాపింగ్ చేసేటప్పుడు ఏ చీరైనా అందంగా ఉందంటే సిల్క్ sareesలో మనం ఫస్ట్ చూడాల్సింది క్వాలిటీ. క్వాలిటీ ఎలా ఉందనేది మనం చూసుకోవాలి ఫస్ట్. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. అలాగే ఆ గోల్డ్ ప్రింట్ లైన్స్ కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. saree ఓపెన్ చేయకముందు మనకు తెలియదు, కానీ ఓపెన్ చేశాక saree గొప్పతనం అనేది కొన్ని sarees తెలుస్తాయి, డిగ్నిఫై తెలుస్తుంది, saree అందం తెలుస్తుంది. ఇవన్నీ కూడా కానీ చక్కటి బ్లౌజ్, ఇంత చక్కటి బ్లౌజ్తో ఈ saree ఇలా వస్తుంది. ఈ saree ప్రైస్ కనుక మీకు తెలియజేయాలంటే మార్కెట్ ప్రైస్ రిటైల్గా ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ దాకా సెల్లింగ్ నడుస్తుంటే, ఎవరైతే ఈ sarees ని వచ్చి హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకుంటారో వాళ్ళకి మేము అందించే ప్రైస్ కేవలం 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 త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ మాత్రమే, మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. ఎవరైతే సెట్ వైజ్గా షాపింగ్ చేసుకుంటారో. వెయిట్ లైలా సిల్క్ sarees మళ్ళీ మళ్ళీ రాని ఐటమ్ ఇది, చాలా బెస్ట్ ఐటమ్. ఎంత వాష్ చేసినా కూడా ప్రింట్ పోదు. అలాగే బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజు, కుందన్ బ్లౌజు, కేవలం కేవలం త్రీ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే హోల్సేలర్స్కు. రిటైల్గా ఈ saree సింగిల్ పీస్ కావాలనుకుంటే సింగిల్ పీస్ ప్రైస్ కూడా ఉంది, అది కూడా తక్కువ ధరలో మీకు అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో. మరొక వెరైటీ మనం చూడబోతున్నాము. అది కూడా ఈ ఫెస్టివల్ సందర్భంగా పండగ ఈ పండగలకి ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించే ఐటమ్ ఐటమ్ మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇవన్నీ కూడా పటోలా పట్టు sarees, ఇవన్నీ కూడా మనం చూస్తున్న sarees. వీటికి sarees కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా, ప్రతి saree కూడా మన అట్రాక్షన్ చూడొచ్చు ఎంత బాగుందో. టోటల్ ఇటువంటి బెస్ట్ కలర్ మ్యాచింగ్తో చూసినటువంటి ఈ sarees డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, ఇందులో లైట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. టూ కలర్ మ్యాచింగ్తో మొత్తం వర్క్ బ్లౌజెస్ మనం చూడొచ్చు. వర్క్ బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో. అయితే ఈ sarees లో మనం ఒక saree ఓపెన్ చేసి చూసుకుందాము. ఈ saree ఓపెన్ చేస్తున్నాము, ఎలా ఉంది చూడండి. కనకాంబరం కలర్ saree, దీన్ని బర్ఫ్ సిల్క్ అంటారు. The best item. జకార్డ్లోనే బోర్డర్ కానీ saree కానీ ఎంతో లుక్ ఉంటుంది. ఈ విధంగా saree వస్తుంది. కింద బాటమ్ బార్డర్ హెవీ బార్డర్తో ఇలా వచ్చి, మెయిన్ ముఖ్యంగా saree అట్రాక్షన్కి సంబంధించిన విషయంలో బ్లౌజ్ మేకింగ్, ఎక్సలెంట్ బ్లౌజ్ మేకింగ్తో ఇలా నెక్కి నెక్ వచ్చింది. అలాగే బోర్డర్కి బోర్డర్. ఈ ఇటువంటి అందమైనటువంటి saree కి పళ్ళు, పళ్ళుతో పాటు బార్డర్, బార్డర్తో పాటు బ్లౌజ్. ఆ బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీ అందమైన బ్లౌజ్. ఈ saree ప్రైస్ మార్కెట్లో ఉన్న ప్రైస్ చాలా హెవీగా ఉంది. అలాగే nineteen ninety five, fifteen ninety five, sixteen ninety five దాకా కూడా సేలింగ్ నడుస్తుంది. కానీ ఎవరైతే వచ్చి ఈ sarees ని మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటలో సెట్ టు సెట్ షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి మేము ఇవ్వబోయే చాలా చాలా బడ్జెట్లో, అంటే చాలా తక్కువ బడ్జెట్లో కాస్ట్లో saree ఈ saree ఇవ్వబోతున్నాము. అది కూడా ఎవరైతే అంటే bulk to bulk set to set కొనుక్కుంటారో కేవలం తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాము. లేదు సింగిల్ పీసే కావాలనుకుంటే సింగిల్ పీస్ కూడా చాలా తక్కువ ధరలోనే అందిస్తున్నాము మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో. ఇవన్నీ కూడా కలర్స్ మేకింగ్ sarees, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. మంచి కలర్స్, తక్కువ ధర, ఎక్కువ గౌరవాన్ని ఇచ్చే అద్భుతమైనటువంటి sarees ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. saree ప్రైస్ కూడా మీకు అనౌన్స్ చేశాను. విడిగా రిటైల్గా nineteen ninety five, sixteen ninety five, seventeen ninety five అమ్ముతుంటే హోల్సేలర్స్కి మటుకి చాలా బెస్ట్ కాస్ట్, తక్కువ రేట్లో ఇటువంటి అద్భుతమైనటువంటి sarees. మరొక వెరైటీ పట్టు వెరైటీ, గంగా పట్టు sarees మనం చూడొచ్చు. ప్రతి saree కూడా మనం చూడాలి ఎంత స్మూత్గా తయారవుతుందంటే రాబోయే రా అంటే day by day day by day ఈ గంగా పట్టు sarees చాలా టెక్నికల్గా తయారవుతున్నాయి. ఎందుకంటే ఇంత లో బడ్జెట్లో ఇంత హై క్వాలిటీలో ఇంత లో బడ్జెట్లో గంగాపట్టు sarees తయారవుతున్నాయి అంటే అది మామూలు విషయం కాదు. దీని మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో కూడా చాలా చాలా ప్రత్యేకమైన శ్రద్ధ జాగ్రత్త తీసుకుంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయి sarees. అసలు మేకింగ్ చూస్తే saree నిజంగా ఇంత లో బడ్జెట్లో ఇంత కాస్ట్లీ saree తయారు చేస్తున్నామంటే ఇండియా ప్రత్యేకత వేరు. అది ఇండియాలో మన సూరత్ నుంచి వచ్చే ఈ శారీస్కు ఉన్న ప్రత్యేకత వేరు అనుకోవాలి. నేను మీకు ఒక saree ఓపెన్ చేస్తాను, చూడండి ఎంత బాగుందో. అక్షరాల తెలుగుదనం ఒట్టిపడేలాగా చాలా అందమైనటువంటి చీర, ఎంత బాగుందో బార్డర్ మనం చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ saree. ఈ saree ప్రైస్ ఎంత అనేది ఎవరికి అర్థం కానంత, కానీ నేను చెప్తాను, అనౌన్స్ చేస్తాను. ఎంత తక్కువ ధరలో ఇటువంటి మంచి sarees తయారవుతున్నాయి అంటే నిజంగా మగువులందరూ కూడా చాలా అదృష్టం ఉందనుకోవడానికి కారణం ఈ గంగాపట్టు saree అనుకోవాలి. ఎందుకంటే అంత లో బడ్జెట్లో అది అందమైనటువంటి saree. ఈ శారీని పట్టు లంగాలుగా కుట్టించుకుంటున్నారు, హాఫ్ శారీస్గా వాడుతున్నారు. చాలా అద్భుతంగా saree క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంత మంచి చీర, అలాగే ఎన్నో కలర్స్, ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్. ఇంకొక saree కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఈ saree కూడా ఎంతో బ్యూటిఫుల్ మేకింగ్తో తయారవుతున్నటువంటి ఈ sarees మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో డే బై డే ప్రత్యేకత, ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నాము, తయారు చేస్తున్నాము. ఎంత అందంగా ఉన్నాయో మనమే చూడొచ్చు. ఇంత అద్భుతమైనటువంటి sarees గంగాపట్టు sarees పద్నాలుగు వందల తొంభై ఐదు అనుకోవాలా, పంతొమ్మిది వందల తొంభై ఐదు అనుకోవాలా, ఈ శారీస్ని రెండు వేల ఐదు వందలు అనుకోవాలా, ఎంత అనుకోవాలి చెప్పండి. ఎంత అనుకున్నా కూడా తక్కువే. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. కానీ ఈ sarees మేము మీకు అందిస్తున్న ధర మార్కెట్ ప్రైస్ ఎంత ఉన్నా కానీ హోల్సేలర్స్కు ఎవరైతే వచ్చి హోల్సేల్గా షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి మేము అందిస్తున్నటువంటి ధర, హోల్సేల్ ధర కేవలం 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 నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఫోర్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే. బల్క్ పర్చేజ్ ఎవరైతే ట్వెల్వ్ పీసెస్ నుంచి షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకి మేము అందిస్తున్న ప్రైజు. ఇందులో సింగిల్ పీస్ కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైస్కి తగినట్టుగా దగ్గర ధరకే అందిస్తున్నాము. రిటైల్గా కావాలంటే ఒక్క పీసే కావాలన్న వాళ్ళకి కూడా తక్కువ ధరకి అందిస్తున్నాము. ఈ షాప్ యొక్క ప్రత్యేకత. ప్రతిసారి చూడండి అసలు ఎంత బాగున్నాయి అన్నది. హోల్సేల్లో హోల్సేల్, రిటైల్లో రిటైల్, కానీ ఏదైనా కూడా తక్కువ ధరకే అందించే ఏకైక వస్త్రవేదిక నిలిచినటువంటి షాపు మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సంగారెడ్డి. అలాగే సదాశివపేటలో కూడా ఇంత అద్భుతమైన తక్కువ ధరలో చీరలు అందిస్తున్నామంటే అది కస్టమర్లైన మీ అందరికీ అందుబాటు ధరలో ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, నాణ్యత బాగుండాలి. అందుకని ఈ శారీని రిటైల్ ప్రైస్ కంటే హోల్సేల్ ప్రైస్ లాగా మీకు అందిస్తున్నాము, బెస్ట్ ప్రైస్లా అందిస్తున్నాము. చూసే వాళ్ళకి ఎంత కాస్ట్లీ sarees అనిపించినాయి ఈ sarees, కానీ మేము ఇచ్చే ప్రైస్, మేము అనౌన్స్ చేసిన ప్రైస్ చాలా చాలా డెడ్లీ, చాలా తక్కువ ధరని మీ అందరికీ తెలుసు. తప్పక విచ్చేయండి, షాపింగ్ చేసుకోండి. మనం చూడబోతున్నాము ఈ వీడియోలో మరొక వెరైటీని. చూడండి ఎంత బాగుందో వెరైటీ అనేది. ఇప్పటి కాలానికి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు శారీస్ని రిలీజ్ చేస్తూ మంచి మంచి మోడల్స్ని మీకు అందిస్తున్నటువంటి చక్కటి చీరల వేదిక. ఎన్నెన్నో రంగుల, ఇవన్నీ కూడా గోల్డ్ ప్రింట్ sarees వచ్చి saree అసలు బరువే లేదు, కానీ saree చూస్తానికి ఎంత లుకింగ్గా చూడొచ్చు మనము. అలాగే sarees ఓపెన్ చేస్తే కూడా ఎంత అందంగా చూడొచ్చు sarees మనం.
ఒక అద్భుతమైన ఆవిష్కరణలా కనిపించే ఈ sarees అన్నీ కూడా గోల్డ్ ప్రింటు, అలాగే రబ్బర్ ప్రింటు గోల్డ్లో కూడా ఎంత అందంగా ఉంది చూడొచ్చు మనం. saree టోటల్ saree మొత్తం ప్రింటెడ్తో, బ్లౌజ్ చక్కటి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. saree బరువు లేదు, అలాగే చాలా స్మూత్గా ఉంది. ప్రింట్ కూడా ఎంత వాష్ చేసినా పోకుండా, పళ్ళు చక్కటి బ్లౌజ్ పళ్ళుతో. ఈ కోహినూర్ సిల్క్ అద్భుతమైన ఆవిష్కరణగా రెండు డిజైన్లు ఉన్నాయి. ఒకటి ఇట్లాంటి డిజైన్ ఒకటి వచ్చింది, అలాగే రెండోది రెండో saree కనుక మనం చూసుకున్నట్లయితే మరొక saree ఓపెన్ చేద్దాము. ఎంత బాగుంది చూడండి, పెసరపచ్చ కలర్లో అద్భుతమైనటువంటి కాంబినేషన్, కలర్ కాంబినేషను. ఇది ఒక డిజైనింగ్. ఈ saree cost eight ninety five cost ఉంటే మార్కెట్లో హోల్సేల్గా అందిస్తుంది మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో. హోల్సేల్గా ఎవరైతే సెట్ టు సెట్ షాపింగ్ చేసుకుంటారో నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలకు మాత్రమేనండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత అందమైన చీరలు అందిస్తుండగా ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? అలాగే హోల్సేలర్స్ ఎక్కువ ఆదాయం సంపాదించుకోవాలంటే మెయిన్ ముఖ్యంగా సెలెక్ట్ టు సెలెక్ట్ సెలెక్ట్ చేయాలంటే మేము చేసిన సెలక్షన్లో మరింత సెలక్షన్ ఏంటంటే కొన్ని వందల లక్షల వెరైటీలు సూరత్ తయారవుతుంటే అందులో కొన్ని వెరైటీస్ మేము తీసుకొచ్చినప్పుడు ఆ వెరైటీలోంచి సెలెక్షన్ చేసుకున్నప్పుడు మీ సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. కలర్ చార్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. రేటు కూడా nine ninety five eight ninety five మీరు అమ్మాలి, కానీ మీకు పడే రేటు హోల్సేల్గా ఫోర్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాము. బెస్ట్ ఆఫర్, మంచి ఆఫర్, ఎప్పటికప్పుడు న్యూ వెరైటీగా అందించే ఆఫర్ ఇది. రండి షాపింగ్ చేసుకోండి. Nine ninety five eight ninety five దాకా సేలింగ్ చేసుకోవచ్చు. మీకు కేవలం ఫోర్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి మాత్రమే అందిస్తుంది మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేట. రంగీలా నారా chiffon sarees ఇప్పుడు మనం చూడబోతుంది. మనం ఎన్నెన్నో చీరలు చూస్తూ ఉంటాం, కానీ ప్రతి చీరలో కూడా ఉన్న ప్రత్యేకతను గమనించడమే మన ప్రాముఖ్యత. ముఖ్యంగా మహిళలు గమనించాల్సిందంటే ఏ చీర కడితే అందం వస్తుంది. కొందరు పదివేల రూపాయల చీర కడితే అందం వస్తుంది, పదిహేను వేలు పదిహేను వేల రూపాయల చీర కడితే అందం వస్తుంది అనుకుంటారు. కానీ వేల రూపాయల చీరలో ఏమీ లేదు, కానీ చీరలో ఉండాల్సిన ఆ కళ అనేది ఉంటే అది వంద రూపాయల చీర కూడా అందంగానే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న sarees కూడా ఈ రంగీలా నారా chiffon saree ప్రత్యేకత ఏందనేది మీరు చూద్దరు. ఒకసారి ఓపెన్ చేస్తాను ఇందులో మీకు నేను. మనం చూస్తున్న ఈ రంగీలా నారా chiffon saree ఎంత అద్భుతంగా మనం చూడొచ్చు. చూడండి, కింద బార్డర్ మొత్తం జరీతో వచ్చింది. టోటల్ పైనంతా saree అంతా కూడా ప్రింటెడ్గా వచ్చింది. అలాగే saree బ్లౌజ్ చూసినట్టయితే మనము రెడ్ కలర్ saree, ఆ బ్లౌజ్ కూడా చాలా డిగ్నిఫైగా ఎంత బాగుంది చూడండి బ్లౌజ్. ఇది చిన్న జరీ బార్డర్, ఎక్కడ గ్యాప్ లేకుండా చివరి దాకా కూడా ప్రింట్ వస్తుంది. జరీ బార్డర్తో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇంత అందంగా ఉన్న చీర ఎంత ప్రైస్ ఉండొచ్చు? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కనుక గెస్ చేయగలిగితే నిజంగా వాళ్ళు నిజంగా మహారాణులు అవుతారు. కానీ నేను చెప్తాను ప్రైస్ మీకు ఇంత లో ప్రైస్లో ఇంత అందమైన చీర వస్తుందని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. ఈ ఒక్క చీరే కాదు, మీకోసం మరొక saree కూడా నేను ఓపెన్ చేస్తాను, ఎందుకు పింక్ కలర్ కూడా. కారణం ఏమీ లేదు, ఒక చీర బాగుంది ఇంకో చీర బాగోదేమో అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి చీర బాగుండేలాగా చీరలు మనకు తయారు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి చీర కూడా అందంగా ఉండేలాగే ప్రతి కలర్ కూడా మన కోసం డిగ్నిఫైగా తీసుకురావడం జరుగుతుంది. పింక్ కలర్ చూడండి ఎంత బాగుంది.
పింక్ కలర్ saree మీకోసం ముందు పెట్టాను. అలాగే ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో, ఎల్లో కలర్, ప్రతి కలర్ కూడా అందమైన కలర్, చాలా అందమైన డిజైన్స్ ఈ sarees అన్ని కూడా. మీకు నేను ప్రైస్ అనౌన్స్ చేయబోతున్నాను. Saree price market price twelve ninety five rupees cost ఉంది ఇది. అయినా కూడా బరువే ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కానీ మేము మీకు అందిస్తున్న ప్రైస్, ఎవరైతే మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటకు వచ్చి ఈ saree షాపింగ్ చేసుకుంటారో వాళ్ళకు మేము పోతున్న అద్భుతమైన ఆఫర్ ఏంటంటే పదకొండు వందల తొంభై ఎనిమిది రూపాయలకే. అంటే ఒక్క saree cost twelve ninety five ఉంటే మేము అందిస్తున్నాము లెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే. వన్ ప్లస్ వన్ ఆఫర్, ఒక చీరకి మరొక చీర లెవెన్ నైంటీ ఎయిట్ రూపీస్కి రెండు చీరలు అందిస్తున్నాము. ఈ నారా chiffon హెవీ క్వాలిటీ ఐటమ్స్ తప్పక విచ్చేయండి, షాపింగ్ చేసుకోండి. వన్ ప్లస్ వన్ రెండు చీరలకు ఉన్నా సరే లెవెన్ నైంటీ ఎయిట్కి ఇచ్చేస్తున్నాము. ఎన్ని చీరలకు ఉన్నా సరే అంటే రెండు రెండు sarees లెవెన్ నైంటీ ఎయిట్కి ఇచ్చేస్తున్నాము. రీటైల్లోనే హోల్సేల్ ఆఫర్ మీకోసం మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటలో. మనం చూడబోతున్నాము మరొక వెరైటీ ఏంటంటే ఇదే వీడియోలో జుమిచి sarees. ఈ జుమిచి sarees లో కూడా చాలా రకాలు వచ్చాయి మార్కెట్లో, చాలా వెరైటీలు వచ్చాయి. అయితే మీకు ఒకటి లో ప్రైస్లో, ఒకటి హై ప్రైస్లో రెండు చూపిస్తాను. రెండింటిని కూడా కలర్స్ కాంబినేషన్ గమనించండి. మనం చూస్తున్న ఈ జుమిచి sarees వచ్చేసరికి ఇవి కూడా లైట్ వెయిట్లో ఉండి ఈ బోర్డర్ బట్టి కాస్ట్ పెరుగుతుంది, అలాగే ఈ బ్లౌజ్ బట్టి కాస్ట్ పెరుగుతుంది. మీరు చూసినటువంటి ఇవన్నీ కూడా జనాలందరూ అడుగుతున్నారు, మాకు మంచి కావాలి, అద్భుతంగా ఉండాలి, చక్కటి క్లాత్లో కావాలి, జుముచి sarees లైట్ వెయిట్లో ఉండాలి, రేట్ తక్కువలో ఉండాలని. వాళ్ళ కోసం ఈ sarees తీసుకొచ్చాము. అతి లైట్ వెయిట్ మంచి జుముచి sarees ఇవి. మార్కెట్ ప్రైస్ ఇవి nine ninety five, eight ninety five, six ninety five దాకా కూడా సేలింగ్ నడుస్తుంది. కానీ మేమైతే అందిస్తున్నాము చాలా లో ప్రైస్లో. ఇది ఒరిజినల్ జుమ్మిచి, ఇది కేవలం కేవలం త్రీ నైంటీ ఎయిట్ రూపీస్కి మాత్రమే, మూడు వందల తొంభై రూపాయలకు మాత్రమే ఒరిజినల్ జుమ్మిచి లైట్ వెయిట్ sarees. వీటిలోనే సెకండ్ క్వాలిటీ కావాలనుకుంటే మూడు వందల పద్దెనిమిది రూపాయలకే వచ్చే వెరైటీ కూడా ఉంది. అలాగే థర్డ్ క్వాలిటీ కావాలంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ the best quality మీకు నేను చూపించాను, రీజనబుల్ రేటు ప్రతి ఒక్కరు కొనుక్కునేలాగా. వీటిలోనే ఇంకా హై క్వాలిటీ కూడా నేను మీకు చూపించబోతున్నాను. ఇదే వీడియోలో మీరు చూద్దాం మనం ఇంకొక హై క్వాలిటీ ఐటము జుమ్మిచ్చిలోనే మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ మార్పు ఏంటంటే క్లాత్ మార్పు, స్టైల్ కాదు. ఇది చూడండి ఎంత బాగుందో, హెవీ స్టైల్. అలాగే saree చాలా హెవీ వెయిట్లో హెవీ క్వాలిటీతో ఉండే వెరైటీస్ ఇవి. అలాగే వీటికి వచ్చే బ్లౌజెస్ కానివ్వండి, విధానం కానివ్వండి, ఇదంతా వేరు. వీటిలో మనం కలర్స్ చూసుకున్నట్లయితే చూడండి అద్భుతమైన కలర్స్. కొంచెం కాస్ట్లీలో sarees కొనుక్కోవాలి, హుందా హోదాగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇక ఆటోమేటిక్గా ఒకటే వెరైటీలో ఆల్రెడీ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఉంటుంది. ఆ ఫస్ట్ క్వాలిటీ చూపించడం ఎవరికైనా అడిగితే తప్పకుండా హై క్వాలిటీలో చూపిస్తారు. అలా చూపించాలి అనుకునే విధంగా మీకోసం నేను అన్ని వెరైటీలు కూడా తెచ్చిపెట్టాను, చూసుకోవచ్చు మనం. ఈ saree ఒకటి ఓపెన్ చేస్తా చూడండి, ఈ బ్లౌజ్ కానీ saree కానీ శారీకి saree సింపుల్ డిజైన్గా ఇచ్చి తయారు చేయడం జరుగుతుంది ఇట్లా మనకి. అలాగే బ్లౌజ్ కూడా, ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ కూడా మనం చూడాలి. ఇదే అట్రాక్షన్, ఎందుకంటే సీరియల్స్ వచ్చిన తర్వాత శారీస్లో చాలా మార్పులు వచ్చాయి. ఎందుకంటే ప్రతి సీరియల్లో saree కూడా మహారాణి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది, అందుబాటులో ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది saree మోడల్. మనం చూస్తే కటింగ్ ఎంతలా ఉందో మీరు చూసుకోవచ్చు. కాస్ట్ పెట్టే కొద్దీ క్వాలిటీ పెరిగిద్ది అన్న నిజం మీ కంటికి కనిపించే విధంగా మీకు ఈ sarees నేను చూపిస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఎందుకు మెచ్చుకోరు చెప్పండి? రూపాయి ఎక్కువ పెట్టే ప్రతి క్వాలిటీ కూడా బాగుంటుంది. కానీ మహారాణిలో లో బడ్జెట్లో కూడా హై క్వాలిటీ ఇవ్వగలుగుతామని ప్రతి వెరైటీని కూడా మీకు చూపించడం జరుగుతుంది. మనం చూసిన ఫస్ట్ వెరైటీ ఏమో త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ ఉంటే, ఇప్పుడు చూస్తున్న ఈ క్వాలిటీలో saree కాస్ట్ మీకు తెలియజేస్తాను. Market price sixteen ninety five rupees ఉన్న saree ఇది. కానీ మేము మీకు అందిస్తున్నాము హోల్సేల్గా షాపింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి కేవలం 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 ఈ saree price eight ninety eight రూపీస్కి మాత్రమే. వెయిట్ చూసుకుంటే minimum one and half kilo ఉండేంత వెయిట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. లేసే చాలా కాస్ట్లీ లేస్ ఇది, చాలా కాస్ట్లీ లేస్ ఇది. మనం చూడొచ్చు చాలా కాస్ట్లీ లేస్తూ ఉన్నటువంటి ఈ sarees కేవలం అందిస్తున్నాము price wholesale price eight ninety eight రూపీస్కి మాత్రమే. రండి షాపింగ్ చేసుకోండి. ఇటువంటి sarees వల్ల కూడా మీరు అమ్మేటప్పుడు రీసేలింగ్ చేసేటప్పుడు కూడా మంచి వాల్యూస్ ఉంటాయి, అలాగే క్వాలిటీ ఉంటుంది, నాణ్యత ఉంటుంది కనుక మళ్ళీ మళ్ళీ రిపిటేషన్ మీ దగ్గర షాపింగ్ చేసుకుంటారు. మహారాణి ఫ్యాషన్ గ్రూప్ సదాశివపేటలో ఈ అద్భుతమైన వెరైటీలు అన్నీ మీకోసం. ఈ వీడియోలో మనం చూసేద్దాము చివరి variety, super special variety Maharani fashion groups సదాశివపేటలో ఎంత బాగుందో ఈ saree చూసుకోవచ్చు మనం. Price to price, look to look మనకు sarees కావాలని అదే అదే మనం ముఖ్యంగా మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏ చీరైనా ప్రైస్ కాదు ముఖ్యం, లుక్ బాగుండాలి. కొన్ని చీరలకు కాస్ట్ ఎక్కువ పెడితే క్వాలిటీ పరంగా saree బాగుండాలని కోరుకుంటున్నాము. అటువంటి శారీస్లోనే ఇదొక డిఫరెంట్ sarees. అస్సలు చీర బరువే లేదు, ఎంత లైట్ వెయిట్గా ఉందంటే అంత లైట్ వెయిట్గా ఉంది saree ఇది. అయితే saree ప్రైస్ కూడా అలాగే మీకు లైట్ వెయిట్గా ఉండాలని మీరు కోరుకుంటారు తెలుసు మాకు. అలా లైట్ వెయిట్గానే ప్రైస్ కూడా ఉంది. చూడొచ్చు saree ఎంత బాగుంది చూడండి ఒకసారి. ఒరిజినల్ జరీతో పళ్ళు లైన్స్తో saree అంతా ఇటువంటి డిగ్నిఫైతో, బ్లౌజ్ చూసుకుంటే సింపుల్ జరీ బ్లాక్ కలర్ ఇలా వచ్చిన ఈ saree ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఈ వీడియో ఎంత ప్రైస్ ఉండొచ్చు అనుకుంటారు, చాలా హెవీ కాస్ట్ ఉండొచ్చు అనుకుంటారు. అలాగే చీర కూడా చాలా మంచి saree, చాలా మంచి వెరైటీ కూడా ఇది. ఎందుకంటే ఒకసారి డిస్ప్లే చేస్తే మీకు అర్థమవుతుంది. ఎవరైనా డిగ్నిఫైగా బరువు తక్కువ చీరల్లో మంచి హెవీగా నైస్గా ఉండాలని కోరుకుంటే ఖచ్చితంగా ఇటువంటి శారీస్ని ఇష్టపడతారు, కొనుక్కుంటారు. అలాగే బడ్జెట్ కూడా మీకు త్వరలో మీకు తెలియ మీకు తెలియజేస్తాను. ఇప్పుడు చూడొచ్చు ఎలా ఉంది చూడండి saree. సింపుల్ జరీ బోర్డర్తో ఎంత లుక్గా ఎంత హెవీగా ఉందో. ఈ డిజైన్ ఒక వర్షన్ అయితే మరొక డిజైన్ బాందిని డిజైన్ కూడా మరొక వర్షన్గా ఈ బాందిని డిజైన్ కూడా ఉంది హెవీ లుక్తో. సదాశివపేటలో చాలా లో లో ప్రైస్లో హై హై sarees ఉంటాయని అందరికీ తెలుసు. ఇప్పటికే ఎన్నో లక్షల వెరైటీలు మేము అందించాం, ఇంకా ఎన్నో అందించడానికి సిద్ధంగా ఉన్నాం మహారాణి ఫ్యాషన్ గ్రూప్లో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ saree కూడా ఎంత చక్కగా ఉందో చూడండి, బాందిని ప్రింట్తో బార్డర్తో. ఇక ఈ sarees మూడు నాలుగు వెరైటీలు ఉన్నప్పటికీ వీటి ప్రైస్ ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రైస్ బట్టే saree కొనాలనిపిస్తుంది. Market price nine ninety five rupees ఉన్నటువంటి ఈ శారీని నేను మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను. ఎవరైతే హోల్సేల్గా వచ్చి కొనుక్కొని రిటైల్గా అమ్మాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం కేవలం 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 ఈ saree price four ninety eight rupees మాత్రమే. నాలుగు వందల తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాము. ఎయిట్ నైంటీ ఫైవ్ వరకు సేల్ చేసుకోవచ్చు. మంచి లాభాలు, చక్కటి చీరలు, మంచి క్వాలిటీ. మహారాణి ఫ్యాషన్ గ్రూప్స్ సదాశివపేటలో ఇప్పటి వరకు ఈ వీడియోలో మీరు అన్ని ఎన్నో వెరైటీ sarees చూశారు, అన్నిటి రేట్లు గమనించారు, క్వాలిటీ గమనించారు, అలాగే sarees నాణ్యతలు కూడా మీరు గమనించారు. ఇవన్నీ కూడా మీకోసం ఎందుకు తీసుకొని వస్తున్నామంటే సదాశివపేట అంటే అందరికీ తెలుసు, నాణ్యతను చూస్తారు, అలాగే ధరలను చూస్తారు, అలాగే హుందా హోదాను చూస్తారు. అన్నీ కలగొలుపుకొని ఒక అందమైన చీరగా తక్కువ ధరలో రావాలి అంటే చాలా చాలా ప్రయత్నాలు వెనకాల మేము చేస్తాం. అటువంటి ప్రయత్నాలు చేసి ఎన్నో వందల కొద్ది లక్షల కొద్ది మోడల్స్ మీ ముందు తీసుకొచ్చిన ఏకైక వస్త్రవేదిక Maharani fashion groups. Maharani fashion groups Telangana, Andhra Pradesh, Karnataka మూడు రాష్ట్రాల్లో ఎన్నెన్నో బ్రాంచెస్ ప్రారంభించాము. అయితే ఈ సదాశివపేటలో ఇన్ని వెరైటీలతో మీ ముందుకు వచ్చాం. రండి, షాపింగ్ చేసుకోండి. మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ కోసం తప్పకుండా విచ్చేయాల్సిన ఏకైక వస్త్రవేదిక మహారాణి ఫ్యాషన్స్.